ఘట్కేసర్ మున్సిపాలిటీలోని అంబేద్కర్ చౌరస్తాలో వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పిలుపు మేరకు మేడ్చల్ నియోజకవర్గ శాసనసభ్యులు చామకూర మల్లారెడ్డి ఆదేశానుసారం కాళేశ్వరం ప్రాజెక్టుపై కాంగ్రెస్ సర్కార్ చేస్తున్న కుట్రలకు, కక్ష సాధింపు చర్యలకు నిరసనగా ఘట్కేసర్ మున్సిపాలిటీ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు బండారి శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో ఘట్కేసర్ పోచారం ఘట్కేసర్ మండలం బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపట్టారు. కార్యక్రమంలో ఘట్కేసర్ మున్సిపాలిటీ మాజీ వైస్ చైర్మన్ పలుగుల మాధవరెడ్డి, పోచారం మున్సిపాలిటీ మాజీ వైస్ చైర్మన్ రడనాయక్, సహకార బ్యాంక్ మాజీ చైర్మన్లు సారా శ్రీనివాస్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్.
రైతుల ద్రోహి, రైతుల ద్రోహి, రైతుల ద్రోహి, జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
జై తెలంగాణ, జై తెలంగాణ, కాళేశ్వరం ప్రాజెక్టు, కాళేశ్వరం ప్రాజెక్టు, కాళేశ్వరం ప్రాజెక్టు, కాళేశ్వరం ప్రాజెక్టు.
అపర భగీరథుడు, అపర భగీరథుడు, కాళేశ్వరం ప్రాజెక్టు.
రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, తెలంగాణ ద్రోహి, తెలంగాణ ద్రోహి, తెలంగాణ ద్రోహి, Revanth Reddy, Congress party, Congress party.
రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, down down, down down, రైతులకు యూరియా ఇయ్యని గవర్నమెంట్, రైతులకు యూరియా ఇయ్యని గవర్నమెంట్, రైతులకు యూరియా ఇయ్యని గవర్నమెంట్.
గారి సూచన మేరకు ఇక ఘట్కేసర్ ఉమ్మడి మండలానికి సంబంధించిన Ghatkesar municipality, Pocharam municipality, Ghatkesar rural మూడు కలిసి కూడా ఉమ్మడి మండలం కలిసి ఇక్కడ మన కాళేశ్వరం ప్రాజెక్టు ఏదైతే నిన్న అసెంబ్లీలో మన కాంగ్రెస్ ప్రభుత్వము కేసీఆర్ మీద సిబిఐకి ఎంక్వైరీకి ఇవ్వడం జరిగింది. దాన్ని పురస్కరించుకొని మన రాష్ట్ర వ్యాప్తంగా కూడా మన పార్టీ పరంగా కూడా అన్ని గ్రామాలలో, అన్ని మున్సిపాలిటీలలో, అన్ని మండలాలలో పెద్ద ఎత్తున కేసీఆర్ మీద అన్యాయంగా ఇక సిబిఐ ఎంక్వైరీ చేయడం చాలా దారుణమనే ఆలోచనతోని మన పార్టీ అంతా కూడా ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని రైతులు కానీ ప్రజలు కానీ స్వచ్ఛందంగా ఇంత పెద్ద కాళేశ్వరం ప్రాజెక్టు ఈ తెలంగాణకు వరం లాంటి ప్రాజెక్టు కట్టిన కేసీఆర్ మీద ఇలా కేసు పెట్టడము ఇది మంచి పద్ధతి కాదనే ఆలోచనతోని ఇక్కడ రైతులందరూ కూడా ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున రాష్ట్రాల్లో ధర్నాలు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే ఒక మేడిగడ్డ, అన్నారము, మన సుందిల్ల కాదు, దానికి సంబంధించింది కాళేశ్వరం ప్రాజెక్టు. ఎన్నో పంప్ హౌజులు, ఎన్నో గ్రావిటీ మీద ఎన్నో కాలువలు, మల్లన్న సాగర్ కానీ, కొండపోచమ్మ కానీ, మన అన్నపూర్ణ కానీ ఎన్నో దాని మీద రిజర్వాయర్లు కట్టి మన తెలంగాణకు మిషన్ భగీరథ ద్వారా గత ప్రభుత్వం కేసీఆర్ 10 ఏళ్ళ నుంచి కూడా, గత 3-4 ఏళ్ల నుంచి కూడా మన మిషన్ భగీరథ నీళ్లు కూడా ప్రతి గ్రామానికి కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే హైదరాబాద్ తాగునీరు కూడా అక్కడికి వెళ్ళి కాళేశ్వరం నీళ్ళే రావడం జరుగుతుంది. వ్యవసాయానికి సంబంధించి కూడా రైతులకు కూడా ప్రతి ఎకరానికి కూడా నీళ్లు ఇచ్చి 36 లక్షలు ఆనకట్ట మనకు ఏర్పాటు చేయడం జరిగింది కేసీఆర్ గారు. కాబట్టి కాంగ్రెస్ వాళ్లకు, కాంగ్రెస్ గవర్నమెంట్కు, రేవంత్ రెడ్డికి ఈ కళ్ళకు గుడ్డిగా ఉన్నారు వాళ్ళు. ఇంత పెద్ద ప్రాజెక్టు, ఇంత మన సస్యశ్యామలమై మన రైతులు కానీ మన ప్రజలు కానీ స్వచ్ఛ మంచిగా సంతోషంగా ఉంటే కూడా అది ఓర్వక కావాలని రేవంత్ రెడ్డి గారు కావాలని కక్ష కట్టి కేసీఆర్ మీద ఈ రకంగా చేయడం చాలా తప్పు. కాబట్టి ఆయన ఆనిముత్యంలాగా ఈ సిబిఐ కానీ ఏ ఎంక్వైరీ చేసినా కానీ కూడా మన కేసీఆర్ కానీ హరీష్ రావు కానీ తప్పకుండా బయటపడతారని మన నమ్మకం ఉంది అందరికి కూడా. కాబట్టి ఈ రోజు ఈ కార్యక్రమానికి పిలవగానే ఉమ్మడి మండలానికి సంబంధించిన టీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ కూడా విచ్చేసినందుకు నాకు ఒక ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారాలు తెలియజేస్తాను.
టీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి ఆదేశానుసారం
పోచారం.
మా మేడ్చల్ శాసనసభ్యులు గౌరవనీయులు పెద్దలు మల్లారెడ్డి గారి సూచన మేరకు ఈ రోజు ఘట్కేసర్ ఉమ్మడి ఘట్కేసర్ మండలం పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం తెలియజేస్తా ఉన్నాము. మరి ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఏదైతే సిబిఐ కమిషన్ వేయడం జరిగిందో కాళేశ్వరం ప్రాజెక్ట్ పైన, ఈ రోజు కాంగ్రెస్ పార్టీ నాయకులకు కానీ సీఎం రేవంత్ రెడ్డి కానీ కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే కూడా అవగాహన లేదు. వారికి అసలు కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటేనే వారికి అర్థమైతలేదు. ఇవాళ కొన్ని లక్షల ఎకరాలకు నీరు ఇచ్చిన మహానుభావుడు మన పెద్దలు కేసీఆర్ గారు. అదేవిధంగా ఈరోజు మన హైదరాబాద్ కానీ, ఇక్కడ ఏదైతే మన ఘట్కేసర్ మన మూసీ బెల్ట్ కానీ, సాగునీరు కానీ, తాగునీరు కానీ, అలా మన ఊర్లలో ప్రతి విలేజ్ కూడా మిషన్ భగీరథ ద్వారా మంచినీళ్ళు ఇస్తున్నట్టు ముఖ్యమంత్రి మన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. అదేవిధంగా రైతులకు ఈరోజు ఇవాళ రైతులందరూ కూడా ఎక్కడ చూసినా యూరియా గురించి కొట్లాడుతూ ఉన్నారు. ఎందుకు కొట్లాడు? రైతుల పంట ఎక్కువైంది. మరి కేసీఆర్ పుణ్యం వల్ల నీరు ఇవ్వడం వల్ల మరి అలా పంటలు ఎక్కడం వల్ల యూరియా కూడా అందించలేకపోతా ఉంది కాంగ్రెస్ గవర్నమెంట్. ఈ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారి పాలన వచ్చిన తర్వాత అనేక రంగాలు కూడా కుంటుపడిపోవడం జరిగింది. ఈనాడు కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే తెలంగాణ గుండెకాయ, కొన్ని పేదలకు ఎంతో మంది కూడా నీరు అందించిన ప్రాజెక్టు. దీని అందరినీ కూడా కాంగ్రెస్ పార్టీ మోసం చేస్తూ ఏదో కక్ష సాధించలేదు భాగంగానే ఈనాడు కమిషన్ వేయడం జరిగింది. ఆ కమిషన్ ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్న మన కేసీఆర్ గారు కానీ, మళ్ళీ హరీష్ రావు గారు కానీ, కేటీఆర్ గారు అందరూ కూడా బీఆర్ఎస్ కార్యకర్తలు అందరూ కూడా అండగా ఉండాలని తెలియజేస్తూ, మరి ఈ రోజు ఈ పెద్ద కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ఘట్కేసర్ రూరల్ పెద్దలు శ్రీనారాయణ బండారాని, మరి అధ్యక్షులుగా నేను, అదేవిధంగా మున్సిపల్ మన పోచారం మున్సిపల్ పెద్దలు శేఖరన్న కానీ, మరి ఆ మున్సిపాలిటీ నుంచి వచ్చిన బీఆర్ఎస్ కుటుంబ సభ్యులకు సర్పంచులు ఎంపీ పేరు పేరున తెలియజేస్తూ, ఖబర్దారానికి రేవంత్ రెడ్డికి హెచ్చరిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసిన పెద్దలందరూ కూడా బీఆర్ఎస్ కుటుంబ సభ్యులకు పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ.
పెద్దలు కేసీఆర్ గారి, కేటీఆర్ గారి పిలుపు మేరకు, మన స్థానిక ఎమ్మెల్యే మల్లారెడ్డి సార్ గారి పిలుపు మేరకు ఇవాళ ఘట్కేసర్ మండల్ అన్ని విలేజ్లతోటి వచ్చి కార్యకర్తలు, మన బీఆర్ఎస్ కార్యకర్తలు వచ్చి ఇక్కడ ధర్నా చేయడం జరిగింది. కాళేశ్వరం అనేది ముందు చూపుతోటి కేసీఆర్ సార్ గారు ఎంతో ముందు తరాల గురించి, ఎన్నో లక్షల ఎకరాల గురించి, వ్యవసాయం గురించి చేయడము. ఎక్కడ చూసినా కానీ మన బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎక్కడ చూసినా లక్షల కొద్దిగా టన్నులు మన తన పండడం జరిగింది. అదే ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి దాదాపు ఒక సంవత్సరంన్నర అవుతుంది. ఎక్కడ చూసినా కానీ రైతులకు యూరియా వేయలేనిది చాలా ఇబ్బందితోటి నడుస్తూ ఉంది. కావాలని కేసీఆర్ సార్ పేరు వస్తుందని దాని గురించి ఎట్లయితే మనకు ఇది చేయాలో దాని గురించి ముందు ఆలోచన పెట్టుకుని కేసీఆర్ సార్ని లోపడడానికి ఇదంతా ముందుగా ప్లాన్ చేయడం జరుగుతుంది. దీని గురించి మా బీఆర్ఎస్ కార్యకర్తలు ఎంతటికైనా తెగిస్తూ ఉంటారు. ప్రతి మండలాల్లో ఇదే కార్యక్రమం నడుస్తూ ఉన్నది. రాను రోజుల గిట్ట చాలా పెద్ద ఎత్తున ఇది చేస్తామని గిట్ట తెలియజేస్తున్నాను. Thank you, ధన్యవాదాలు.